ఇదే వచ్చి టికెట్లు తీసుకోవడానికి వచ్చాం మేము. అయితే తిరుపతి నుంచి రేణిగుంట ఇరవై రూపాయలు మనిషికి. ఇదిగోండి అక్కడ కౌంటర్ ఉంది, అక్కడికి వెళ్ళి మేమైతే తీసుకున్నాము. ఇక్కడైతే నెరిగేలు తీసుకున్నాము. కానీ రేణిగుంటలో వచ్చేసి ఇదిగోండి ఇలాగ ఏటీఎం దగ్గర అయితే మాకు తీసిచ్చాడు ఒక అంకులు, అమౌంట్ ఇరవై రూపాయలు అక్కడ కూడా. ఇక బస్కి అయితే ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు తప్పకుండా రైల్వే స్టేషన్లో రైలుకే వెళ్తే చాలా బెటర్ అన్నమాట. ఇంకా మాకైతే టైం అయిపోయింది, టైంకి ఇప్పుడు వచ్చేస్తుంది. ఇంకా ట్రైన్ అయితే ఫాస్ట్గా వెళ్తున్నాయి ఫ్రెండ్స్, చూడండి ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా వెళ్తున్నాయి అన్నమాట. ఇక ఈ వారి నుంచి ఆ వారి దాటుకోవడానికి, ఆ వంతెన పై నుంచి ఆ వారి దాటుకోవాలన్నమాట. ఫుల్ జనాభా నిన్నైతే ఫుల్గా ఉన్నారు. మేమైతే వెళ్ళేటప్పుడు అయితే ఫుల్గా ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఇంటికి వెళ్ళినాం కాబట్టి చాలా తక్కువ తగ్గిపోయారనమాట. కొండపైకి వెళ్ళడానికి అయితే చాలా ఫుల్గా ఉన్నారు. ఎండ అయితే అదిరే వేస్తున్నది, ఎట్నో ఆ రేకులు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. వావ్, అక్కడ చూడండి అంకుల్ చూడండి, వైట్ కలర్లో పీస్ మిఠాయి. పీస్ మిఠాయిలు అంటే చాలా ఇష్టం. బట్ రోజ్ కలర్లో, రెడ్ కలర్లో, ఎల్లో కలర్లో చూసాను కానీ వైట్ కలర్ ఇదే ఫస్ట్ టైము. మీరు ఎవరన్నా వచ్చి అండి, నేను మీకైతే తీసిస్తాను. అంకుల్కి కూడా వాటర్ నీళ్ళకి ఎక్కువ అయిపోయింది అనమాట, అందుకని కూలింగ్ వాటర్ తాగుతా అన్నాడు చూడండి. ఇకైతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా షో చెట్లు. ఇదిగోండి ఈ ఫ్లవర్ కొద్దిగా పెద్ద వస్తాయి అన్నమాట. అవైతే మా అత్త సన్నజాజుల్లోకి కడుతుంది, మా ఊర్లో ఉంది నేరేడు చెట్టు అన్నమాట ఇది. ఇక ఏదైనా అతి చేష్టాలు చేస్తే ఈ గొలుసుతో తీసి తడతారు. అంత అతి చేష్టాలు ఏం చేయండి. వాటర్ నింపెట్టున్నారు. ఇంకా వీటిలో వచ్చి ఇసుక, గోరింటాక ఇది కాదు ఇంకేదో చెట్టు, బట్ బాగుంది కదా. మామూలుగా అయితే రైల్వే స్టేషన్లో కూడా వాటర్ పెట్టుంటారు, బట్ ఇప్పుడేమో తెలియదు కానీ ఎక్కడ లేదు. మామూలుగా కూలింగ్ వాటర్ కానీ నార్మల్ కానీ హాట్ కానీ అన్ని రకాలు, కానీ ఇప్పుడు లేదు. ఇక్కడ వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ట్రైన్ మిస్ అయిపోయి మా అత్త దగ్గర తిట్లే తిట్లు అనమాట. వచ్చిందా ట్రైను? ఓకే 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 అందరూ కూడా వచ్చేయండి, వచ్చి ఒకసారైనా దర్శనం చేసుకోండి. తిరుత్తణిలో చాలా పవర్ఫుల్ అన్నమాట సుబ్రహ్మణ్య స్వామి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.